Welcome to Rathnasrecipes. నేను ఈరోజు దాల్ మఖని చేసి చూపిస్తున్నాను. ఇది పీజీలో ఒక మా మాస్టర్, పక్క పీజీ మాస్టర్ చేసి చూపించాడు ఈ విధంగా. అది మీతో షేర్ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ముందుగా 4 గంటలు నానబెట్టుకున్న రాజ్మా, పొట్టు మినపప్పు, బిర్యానీ ఆకు వేసుకొని, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలాచి మొగ్గ, సాల్ట్ అన్నీ వేసుకొని నీళ్ళు పోసుకొని 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని అట్లా ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక కారం, టమాటా ప్యూరీ, టమాటా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్టు వేసి ఫ్రై చేసుకొని బాగా ఆ మసాలా అంతా బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికి ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట. అప్పుడు కొంచెం నెయ్యి, ఆ నెయ్యి ప్లేస్లో వెన్న కూడా వేసుకోవచ్చు. వేసి ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఫ్రెష్ క్రీము వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇప్పుడు కొంచెం మళ్ళీ పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ గ్రేవీ అంతా పట్టేటట్టు మనకు ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది అన్నమాట. అలా పైకి వచ్చినప్పుడు ముందుగా ఉడికించుకున్న రాజ్మా, మినపప్పు వేసి బాగా కలుపుకొని పప్పు గుత్తితో అట్లా ఫ్రెష్ చేస్తే అంతా గ్రేవీలాగా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. అంతా అట్లా ఉడికించుకోవాలి బాగా కలుపుకుంటూ. ఫైనల్గా గిన్నెలోకి తీసుకొని పైన పెరుగుతోటి గార్నిష్ చేసుకుంటే దాల్ మఖ్నా రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇది రోటీలోకి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.